హాయ్, హలో, నమస్తే. శ్రీ వెంకట రాఘవేంద్ర శారీస్ అండి. ఈ షాప్ నుంచి రెగ్యులర్ వీడియోస్ కావాలనుకున్న ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మోర్ దాన్ ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ అందుబాటులో ఐటమ్స్ వస్తూ ఉంటాయి. మన దగ్గర అన్ని రకాలు ఉంటాయి. విజిట్ చేయండి కంపల్సరీ. నమస్తే అండి, Sri Venkata Raghavendra sarees shop number two seventy one two seventy two నుంచి ఇవాళ పట్టు శారీస్ వీడియో అండి. ఫ్యాన్సీ పట్టు సూపర్గా ఉంటుంది, సూపర్ కలెక్షన్, ఇది చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. ఇందులో దాదాపు చాలా రంగులు ఉన్నాయండి. ప్రతి రంగు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఎంత బాగుంటుందో. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది మాత్రమే, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఏ శారీ కావాలన్నా కలర్ ఫోటో తీసి పంపించండి, చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చి. బ్లౌజ్ కూడా చూపిస్తాను. శారీ స్టార్టింగ్ టు వస్తుంది బుట్ట, ఎక్కడ పౌడ్ చెంగు మటుకు రాదు. ఇదిగోండి, ఇది పౌడ్ చెంగు పళ్ళు. ఇదిగోండి బ్లౌజ్ చూసారా, ఫుల్ డిజైన్ బ్లౌజ్ సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. శారీ స్టార్టింగ్ టు ఎండింగ్ బుట్ట వస్తుంది. ఇందులో కలర్ చూపిస్తానండి వాళ్ళ. ఇందులో చూడండి, మనం అనిపించాం చిల్లీ రెడ్ అండి, చిల్లీ రెడ్ సూపర్ కలర్ అసలు. Bottle green with honey border, sky blue wine wine border, wine colour sky blue border, something super colour అండి. లాస్ట్ వైలెట్ కలర్, అది అడుగు రాయల్ బ్లూ, ఇది వైలెట్ కలర్ అండి. చూడండి కలర్స్ ఎంత బాగున్నాయి అసలు ఐటమ్ అయితే సూపర్ ఉంది. ఇందులోనే ఇంకో డిజైన్లో చూపిస్తాను. ఇందులో ఇంకో డిజైన్ ఒక రంగు, ఇది ఒక డిజైన్, చిన్న బార్డర్ అండి. అది పెద్ద బార్డర్, ఇది చిన్న బార్డర్. ఏదైనా ఒకటే రేట్ అండి. అందులో బార్డర్ తగ్గిందని చెప్పేసి హెవీ డిజైన్ వస్తుంది, చిన్న డిజైన్ వస్తుంది, ఇది హెవీ డిజైన్ వస్తుంది అనమాట తేడాది. ఇందులో వచ్చి ఇందులో ఐదు రంగులు అండి. అంటే రెండు ఇంచుమించు ఒకటిలో ఉంటుంది, బార్డర్ షేడ్స్ మారుతాయి. అది కూడా క్లారిటీగా చూసుకొని బుక్ చేసుకోండి. నెక్స్ట్ బాటిల్ గ్రీన్, ఐదు రంగులు ఉన్నాయి. ఇందులో చెంచల పట్టు అని కొత్త ఐటమ్ ఉందండి, అది కూడా చూపిస్తాను, బాగుంటుంది. ఫుల్ ఫుల్ బుట్టా వస్తుంది, లక్ష బుట్ట స్టైల్ వస్తుంది, చాలా బాగుంటుంది, అది కూడా చూపిస్తాను చూడండి మేడం. ఇవాళ వచ్చేసి చెంచల పట్టు అండి, సూపర్ ఐటమ్ చూడండి. శారీ చూడండి ఎంత బాగుంటుందో, సూపర్గా వస్తుంది ఐటమ్ అయితే. గ్రే కలర్లో అసలు ఎక్సలెంట్ ఐటమ్ అండి. ఇది కూడా కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా, ఎందుకంటే ఇచ్చే ఆఫర్లో అది కూడా ఆఫర్ ఇవ్వలేము. ఇదిగోండి కలర్స్ చూపిస్తాను, ప్రతి శారీలో కలర్స్ చూపిస్తాను చూడండి. ఇది వచ్చి బాటిల్ గ్రీన్ అండి. ఇందులోనే కలర్స్ చిలక పచ్చండి, ప్యారెట్ గ్రీన్ సూపర్గా ఉంటుంది. ఇది వచ్చి బాటిల్ గ్రీన్. ప్రతి శారీ చూపిస్తాను. ఇదిగోండి వైన్ షేడ్, నెమలి పింఛం కలర్, వైలెట్, ఇదిగోండి. మెహందీ కలర్, స్కై బ్లూ రంగులు చూసారుగా ఎంత బాగున్నాయో. డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ వస్తాయండి. ప్రతిసారి మీకు ఏది కావాలన్నా సరే మీకు బుక్ చేసుకోండి. వాట్సాప్లో మీకు కాంటాక్ట్ అవుతుంటాం. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. దీనికంటే ముందు ఏ ఐటమ్ నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయమని కోరుతాను. అందులోనే హెవీ బుట్ట అండి, హెవీ బుట్ట వస్తుంది. నెక్స్ట్ చిన్న బార్డర్, దాని అది పెద్ద బార్డర్ కదా, ఇది చిన్న బార్డర్. ఇందులో కూడా కలర్స్ చూపిస్తాను. అంటే ఒక బార్డర్ చూపిస్తాను కదా, కలర్స్ ఇలా చూపిస్తాను కంప్లీట్గా. కలర్స్ గ్రే కలర్ అండి. రంగులు చూడండి ఎంత బాగున్నాయి అసలు, ఎంత బాగుంది. కలర్ చార్ట్ సూపర్ చార్ట్ అండి, చాలా బాగుంది. ఇది కూడా కంప్లీట్గా రిచ్ పళ్ళు విత్ బ్లౌజు, హెవీ ఐటమ్, ఆరున్నర మీటరు. ఎటువంటి మిస్టేక్లు ఉండవు, పక్కా ఫ్రెష్ మాత్రమే మా దగ్గర దొరుకుతాయి. కావాల్సిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్తే, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.